హర్ష ఎవరి పేరు మీద వీలునామా రాశాడో చెప్పమంటూ రమాదేవి చామంతిని నిలదీస్తూ ఉంటుంది. నాకు తెలియదని చెప్పి చామంతి చాలాసేపు రమాదేవికి చెబుతూ ఉంటే ఇకప్పుడు రోజా ఇది మౌనంగా ఉందంటే ఖచ్చితంగా ఎవరి పేరు మీద మామయ్య గారు వీలునామా రాశారో దీనికి తెలిసే ఉంటుంది అత్తయ్య గారు, నాకెందుకో దీని పేరు మీదే మామయ్య గారు వీలునామా రాశారేమోనని డౌట్గా ఉంది అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి అవును రోజా చెప్తూ ఉంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది. ఇప్పుడు కనుక నువ్వు నోరు విప్పకపోతే నువ్వే మా ఆయన్ని మోసం చేసి ఆయన చేత వీలునామా రాయించుకున్నావని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, పోలీసులు అరెస్ట్ చేస్తే అప్పుడు వాళ్ళే నీ చేత నిజం కక్కిస్తారు అని చెప్పి రమాదేవి పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే హర్ష వద్దు రమా, చామంతికి ఏ పాపం తెలీదు, నువ్వు లేనిపోనివన్నీ అంటగట్టకు, అది మహాపాపం అవుతుంది, పోలీసులకు ఫోన్ చేయకు అని ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ప్రేమ్ కూడా చామంతి అటువంటిది కాదు అని చెప్పి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటే రమాదేవి మాత్రం ఎవరి మాటలు వినకుండా ఈరోజు ఖచ్చితంగా దీని అంతు చూసే తీరుతాను అని చెప్పి పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటే ఇకప్పుడు చామంతి వద్దమ్మగారు ప్లీజ్ అమ్మగారు అని చెప్పి బతిమలాడుతూ ఉంటుంది. నువ్వు నోరు విప్పితేనే నేను పోలీసులకు ఫోన్ చేయడం ఆపేస్తాను అని చెప్పి రమాదేవి అనడంతో ఇక చామంతి తప్పనిసరి పరిస్థితిలో సరే అమ్మగారు చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది. దాంతో హర్ష ఇప్పుడు చంద్రిక పేరు చామంతి చెప్పేస్తుందని కంగారు పడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు చామంతి హర్ష వైపు చూస్తూ నన్ను క్షమించండి అయ్యగారు, నేను నిజం చెప్పేస్తున్నాను అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను చంద్రిక అత్త పేరు చెప్తే అమ్మగారు మామూలప్పుడే చంద్రిక అత్తను చంపేయాలన్నంత కోపంగా ప్రవర్తిస్తారు, ఇప్పుడు అత్తను చంపేసినా చంపేస్తారు. ఎట్టి పరిస్థితులను నిజాన్ని బయట పెట్టకూడదు, ప్రస్తుతానికి ఏదో ఒక అబద్ధం చెప్పి తప్పించుకోవాలి అనుకొని చామంతి ప్రేమ్ పేరు చెప్పేస్తుంది. నన్ను క్షమించండి ప్రేమ్ బాబు, ప్రస్తుతానికి తప్పనిసరి పరిస్థితుల్లో మీ పేరు చెప్పాల్సి వచ్చింది అని చామంతి అలా ప్రేమ్ పేరు చెప్పడంతో రమాదేవి ఏంటి ఆయన వీలునామా ప్రేమ్ పేరు మీద రాశారా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నిషా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే మామయ్య గారికి బావగారి కంటే ప్రేమ్ అంటేనే ఎక్కువ ఇష్టం అనుకుంటా, అందుకే ప్రేమ్ పేరున వీలునామా రాశారు అని చెప్పి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చంద్రిక పేరు చెప్తే రమాదేవికి ఉన్న కోపానికి ఏం చేస్తుందో అన్న భయంతో చామంతి కావాలని అబద్ధం చెప్పినట్టుంది. ఈ అబద్ధాన్ని కంటిన్యూ చేయాలని చెప్పి హర్ష అనుకుంటాడు.
ఏయ్, నువ్వు నిజంగా నిజమే చెప్తున్నావా? ఆయన ప్రేమ్ పేరు మీదే వీలునామా రాశారా అని చెప్పి రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటే, అవును రమా, నేను ప్రేమ్ పేరు మీదే వీలునామా రాశాను అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. దాంతో అరుణ్ హర్షవర్ధన్ మీద మండిపడుతూ, అసలు ఏంటి డాడ్ మీ ఉద్దేశం? మీ దృష్టిలో ప్రేమ్ ఒక్కడే మీ కొడుకా, నేను కాదా? చిన్నప్పటి నుండి మీరు చెప్పే ప్రతి మాట వింటూ పెరిగాను. మీరు కోరుకున్నట్టుగానే బిజినెస్లన్నిటినీ కూడా డెవలప్ చేశాను. కానీ ఆఖరికి ఏం జరిగింది? వీలునామా అంతా కూడా ఆ ప్రేమ్ గడి పేరు మీద రాస్తారా? This is too much dad అని చెప్పి అరుణ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోజా అరుణ్ కోపాన్ని మరింత పెంచుతూ, మీకు ఇంకా అర్థం కాలేదా అండి? మామయ్య గారు కావాలని ఇదంతా చేశారు. మొదటి నుండి ఆయనకు ప్రేమ అంటేనే ఎక్కువ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రమాదేవి, హర్ష, నీకు ఇద్దరు కొడుకులు ఉన్నప్పుడు ప్రేమ్ పేరు మీదే నువ్వు ఇలా ఆస్తి రాయడం కరెక్ట్ కాదు, ఇలా భేదాలు చూపించడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో హర్ష, నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసు రమా, పూర్తి స్పృహలో ఉండే నేను అంతా చేస్తున్నాను. ఈ విషయంలో నాకు ఎవరూ సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అరుణ్, ఇంత జరిగిన తర్వాత ఇంకా ఈ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్ అరుణ్కి ఎదురు తిరుగుతూ, అవసరం లేదు, ఎవరు నాతో ఉండాలనుకుంటే వాళ్ళు మాత్రమే ఉండండి, ఎవరైతే ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారో వాళ్ళు నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు, నేను ఎవరిని కూడా ఆపను. ప్రేమ్ నాతో ఉంటే చాలు, నిజానికి నా అసలైన వారసుడు వాడే అని చెప్పి ప్రేమ్ ఒక్కడు నాతో ఉన్నా చాలు, ఎవరు నాతో ఉన్నా లేకపోయినా నాకు అనవసరం, ఆస్తిని కూడా సంపాదించుకోగలనన్న నమ్మకం నాకుంది అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటే, కట్టుకున్న భార్యను నన్ను కూడా నువ్వు లెక్క చేయడం లేదు కదా, నాతో చెప్పావు కదా, చెప్పకుండానే నీ అంతట నువ్వు అన్ని నిర్ణయాలు తీసేసుకుంటావు కదా అని చెప్పి అలా ఎలా చేస్తావు హర్ష అని రమాదేవి ప్రశ్నిస్తూ ఉంటే, అసలు ఎవరు నువ్వు అంటూ హర్ష రమాదేవిని ప్రశ్నిస్తూ ఉంటాడు. చూడు రమా, నేను ఏ పరిస్థితుల్లో నిన్ను పెళ్లి చేసుకున్నానో గతమేంటో నీకు బాగా తెలుసు. నా నోటితో అదంతా చెప్పించి నీ పరువుని నువ్వే దిగజార్చుకోవద్దు అని చెప్పి హర్షవర్ధన్ రమాదేవి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో చామంతి రమాదేవి వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. హర్షవర్ధన్ అలా గట్టిగా మాట్లాడడంతో అప్పుడు అరుణ్, రోజా, ఇంత జరిగిన తర్వాత ప్రేమ ఆయనకు ముఖ్యమని ఆయన కొడుకని చెప్పిన తర్వాత ఇంకా నేను ఈ ఇంట్లో ఉండాలనుకోవడం లేదు, పద వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రోజా, నేను ఆలోచిస్తుంది అత్తయ్య గారి గురించండి. అత్తయ్య గారు మిమ్మల్ని చిన్నప్పటి నుండి ఎంతో ప్రేమగా పెంచారు, మీ మీద ఎన్నో ఆశలు పెంచుకున్నారు. అటువంటిది ఇప్పుడు అత్తయ్య గారిని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతే ఆవిడ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించండి అని చెప్పి రోజా అరుణ్కి నచ్చ చెప్తూ, ఇప్పుడు ఉన్నట్టుండి ఇంట్లో నుండి వెళ్ళిపోతే ఎక్కడికని వెళ్ళాలి? చేతిలో చిల్లిగవ్వ లేకుండా, ఆస్తి లేకుండా, పని మనుషులు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉండాలి. అందుకే కొద్ది రోజులు ఈ రమాదేవిని అడ్డం పెట్టుకొని ఇక్కడే ఉండి మెల్లిగా ప్రేమ్ పేరు మీదున్న ఆస్తిని అంతా కూడా అరుణ్ పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేయించాలి. అలా జరగాలంటే కొద్ది రోజులు ఇక్కడే ఇవన్నీ భరించక తప్పదు అని రోజా మనసులో ప్లాన్ వేసుకొని, అరుణ్ సార్ నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? సడన్గా అత్తయ్య గారిని ఇలా వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు అత్తయ్య గారి ఆరోగ్యం పాడవుతుంది. అందుకే ఆవిడ క్షేమం కోరి చెప్తున్నాను, కొద్ది రోజులు మనం ఇక్కడే ఉందాము. ఫ్యామిలీ అన్న తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. అవన్నీ కూడా మనం మెల్లిగా కూర్చొని మాట్లాడుకుని సాల్వ్ చేసుకుందామని చెప్పి రమాదేవి హర్షవర్ధన్తో, మామయ్య గారు నిజానికి మా వైపు నుండి కూడా మిస్టేక్ ఉంది, అందుకు మమ్మల్ని క్షమించండి. సీఈఓగా అరుణ్ని అపాయింట్ చేయమని బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్కి చెప్పే ముందు మిమ్మల్ని కూడా ఒక మాట అడగాల్సింది. నెక్స్ట్ టైం ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకుంటాము అని చెప్పి కావాలని మాట మార్చేస్తుంది. ఇక దాంతో నిషా ఈ రోజా మామూలుది కాదు, ఇందాకటి వరకు బయటకు వెళ్తానని చెప్పి ఇప్పుడు మామయ్య గారు వెళ్ళిపోండని మొహం మీద చెప్పేసిన తర్వాత సిగ్గు లేకుండా క్షమాపణ అడిగి మళ్ళీ ఇదే ఇంట్లో వేరే ప్లాన్లు వేస్తూ తిష్ట వేసింది. ఇకపై దీంతో జాగ్రత్తగా ఉండాలి. ఏదైతేనే మొత్తానికి ప్రేమ్కి ఆస్తి అంతా కూడా దక్కింది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి నిషా మనసులో అనుకుని, ఆంటీ ఈరోజు మీ మూడేమీ బాగున్నట్టుగా లేదు, నేను మళ్ళీ వస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పి నిషా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి మాత్రం హర్షవర్ధన్ అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారో. చామంతి మాత్రం ఒంటరిగా బయట అటు ఇటు తిరుగుతూ చంద్రిక గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎంత ఆలోచించినా అయ్యగారికి అత్తకు ఉన్న సంబంధం ఏంటో అర్థం కావడం లేదు. అసలు అంత ఆస్తిని అయ్యగారు అత్త పేరు మీద ఎలా రాశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి హర్ష వస్తాడు. అమ్మ చామంతి, చాలా thanks అమ్మా, చంద్రిక పేరు బయట పెట్టకుండా చాలా మంచి పని చేశావు. రమాదేవి కనుక ఈ విషయం తెలిస్తే చంద్రికను బతకనివ్వదమ్మా అని అంటూ ఉంటే అప్పుడు చామంతి, అయ్యగారు ఉదయం నుండి ఒకే ఒక ప్రశ్న నన్ను వెంటాడుతుంది. అసలు చంద్రిక అత్త పేరు మీద మీరు ఆస్తి రాయడానికి కారణం ఏంటి, అత్తకు మీకు సంబంధం ఏంటి అని చామంతి అడుగుతూ ఉంటుంది. అప్పుడు హర్షవర్ధన్, అమ్మ చామంతి చెప్తానమ్మా, ఇన్ని సంవత్సరాలు ఎవరికి చెప్పని నిజాన్ని నీకు చెప్తాను. చంద్రిక ఎవరో కాదు నా భార్య అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. నా భార్య రమాదేవి ఉండగా చంద్రికను ఎలా పెళ్లి చేసుకున్నానా అని ఆలోచిస్తున్నావా అమ్మా? నిజానికి నేను ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకుంది చంద్రికనే. అనుకునే పరిస్థితుల్లో ఆ రమాదేవి మా జీవితాల్లోకి వచ్చి మా జీవితాలను తలకిందులు చేసింది అని చెప్పి హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి రమాదేవి కుట్రలన్నీ కూడా తెలుసుకొని చంద్రికకు జరిగిన అన్యాయం గురించి బాధపడుతూ ఉంటుంది. నేను కనుక లేకపోతే చంద్రిక అన్యాయం అయిపోతుందమ్మా, అందుకే చంద్రికను ఎవరు ఏమి అనకుండా ఉండాలని, తనకంటూ ఒక దారి చూపించాలని వీలునామాని తన పేరు మీద రాశాను. ఇప్పుడు చెప్పు చామంతి, నేను చేసింది తప్ప అని హర్షవర్ధన్ అంటూ ఉంటే, లేదయ్య గారు మీరు చేసింది కరెక్టే అని చెప్పి చామంతి అంటూ ఉంటుంది. హర్షవర్ధన్ చామంతి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ప్రేమ్ ఇదంతా కూడా వినేస్తాడు. రే ప్రేమ్ అని చెప్పి హర్షవర్ధన్ షాకింగ్గా చూస్తూ ఉంటే, కంగారు పడకండి నాన్న, నేను ఈ విషయం ఎవరికి చెప్పను. చామంతి అమ్మ ముందు నా పేరు మీద మీరు వీలునామా రాశారని అబద్ధం చెప్పినప్పుడు ఖచ్చితంగా అది అబద్ధమని నేను కూడా గెస్ చేశాను. చామంతి అలా చెప్పడానికి ఏదో బలమైన కారణం ఉందని అనుకున్నాను. ఆ కారణం ఏంటో ఇప్పుడు అర్థమైంది అని చెప్పి ప్రేమ్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. కానీ ఎప్పటికైనా చంద్రిక అమ్మ పేరు మీద మీరు వీలునామా రాశారన్న విషయం రమాదేవి అమ్మకు తెలిస్తే అమ్మ చంద్రిక అమ్మని బతకనివ్వదు. అమ్మకున్న కోపానికి ఆవేశానికి ఏమైనా చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న అని చెప్పి ప్రేమ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత హర్షవర్ధన్, నాన్న ప్రేమ్, నీతో ఇంకొక విషయం కూడా చెప్పాలి. నీ కన్న తల్లి రమాదేవి కాదు, చంద్రిక. చంద్రిక నీ కన్న తల్లి కాబట్టే ఆ రోజు తను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు నువ్వు అంతలా చలించిపోయి తనకి రక్తమిచ్చి కాపాడుకున్నావు అంటూ చంద్రిక తన కన్న తల్లన్న విషయం ప్రేమ్కి చెప్పడంతో ప్రేమ్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఈ విషయాన్ని నీలోనే దాచుకో అని చెప్పి హర్షవర్ధన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ప్రేమ్ చామంతితో, చూసావా చామ్, చంద్రిక అమ్మ నా కన్న తల్లట. అందుకేనేమో చిన్నప్పటి నుండి రమాదేవి అమ్మ ఎప్పుడూ కూడా నన్ను ప్రేమగా చూసేది కాదు. చంద్రిక అమ్మ మాత్రం నా ప్రతి పుట్టినరోజుని గుర్తుపెట్టుకొని నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకునేది. నాకు జ్వరం వచ్చినా, ఎప్పుడు హెల్త్ బాగోలేకపోయినా రాత్రంతా కూడా నిద్రపోకుండా నన్ను కంటికి రెప్పలాగా చూసుకునేది అని చెప్పి ప్రేమ్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇన్ని రోజులు నీ స్థాయి వేరు, నా స్థాయి వేరని నన్ను ప్రేమిస్తున్న విషయం నువ్వు బయట పెట్టలేదు. ఇప్పుడు నా కన్న తల్లి చంద్రిక అమ్మ అని తెలిసింది. చంద్రిక అమ్మ కూడా ఇక్కడ పని మనిషిగా చేస్తుంది. నేను ఒక పని మనిషి కొడుకుని చామ్, ఇప్పటికైనా నన్ను ప్రేమిస్తావా అని చెప్పి ప్రేమ్ చామంతిని అడుగుతూ ఉంటాడు. ఇక అలా ప్రేమ్ ఎంతో ఎమోషనల్గా చామంతిని అడగడంతో చామంతి ఒక్కసారిగా ప్రేమ్ని హక్ చేసుకొని, నన్ను క్షమించండి బాబు, ఇన్ని రోజులు మీరంటే నాకు ఎంతో ప్రేమ ఉన్నా కేవలం మన స్థాయి వేరు వేరని ఒకే ఒక్క కారణంతో మిమ్మల్ని నేను దూరం పెట్టాను. నిజానికి మీరంటే నాకు చాలా ఇష్టం బాబు. ఇప్పుడు మీరు ఇలా బాధపడుతూ ఉంటే చూస్తూ ఉండలేక నా మనసులో ఉన్న మాటను బయట పెట్టాను అని చెప్పి చామంతి ప్రేమ్కి తన మనసులో ఉన్న మాటను చెప్పేస్తుంది. ఇక ఇదంతా కూడా హర్ష చూస్తూ ఉంటాడు. ప్రేమ్ చామంతి ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారన్న విషయం తెలుసుకున్న తర్వాత చంద్రికతో ఎలాగైనా సరే ప్రేమ్కి చామంతికి పెళ్లి చేయాలని, నేను బతికుండగానే వాళ్ళిద్దరినీ ఒకటి చేయాలని చెప్పి అంటూ ఉంటాడు. మరి మొత్తానికి ఆ విధంగా చంద్రిక తన కన్న తల్లని ప్రేమ్కి తెలిసిపోతుంది. అలాగే ప్రేమ్ చామంతి ఇద్దరికి పెళ్లి చేయాలని హర్షవర్ధన్ కూడా ప్లాన్ చేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.